వరంగల్ తూర్పు నియోజకవర్గం దేశాయిపేట 12వ డివిజన్లో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా సోల రవి మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి ఘనంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటున్నాము. ఇది 11వ సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతో భక్తుల సహాయ సహకారంతో అమ్మవారిని కొలుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమలాకర్, వినోద్, విక్రమ్, వెంకటేష్, బికే రాజు, డికే రాజు, సాయి ప్రకాష్, శ్రీధర్ తదితరులు.
మంగళం దీపం త్రైలోక్యవిరామహాభక్త్యా దీపం ప్రయచ్చామి దేవ
సమర్పయామి
హస్తో ప్రక్షాళయామి. కర్పూరహారతి. కర్పూరహారతి. చిత్రానక్షత్రం భవతే చిత్రం వాయేతత్కల్పయతస్త్వమేకస్వం పృథ్వీ. నీళ్ళ చుట్టూ తిప్పేసి చూపించాలి హారతి. ఆదిత్యాదీరపగ్రహ దేవతాయేన
స్వామి ఫోటో తీసుకుంటాడు ప్రెస్ అన్న స్వామి, అట్లా పైకి పెట్టు స్వామి. ప్రెస్ అన్న ఫోటో తీసుకుంటాడు, ఇట్లా పైకి పెట్టు.
అక్షతలు తీసుకోండి స్వామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమః.
అన్న స్వామి ముందు కవర్ చేయను
మహాసరస్వత్యై సమర్పయామి, ఆసనం సమర్పయామి, సువర్ణవర్ణగజతసింహాసనం సమర్పయామి, హస్తయోః ఆర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం ముఖే శుద్ధాః ఆచమనీయం సమర్పయామి, రహ శుద్ధోదక స్నానం. శ్రీరంగదానేశ్వరీ దాసీభూతసమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంగళాక్షలబ్ధపరో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ రసోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నాయ సర్వదా పరాంకుశోపాశపరమేశ్వరంత్యవర్త సంయుక్తావహ్నినా యోజితం ప్రియం గ్రహాణమంగళం దీపం త్రైలోక్యమరాభావస్య దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా.
మన దేశాయిపేట మున్నూరు కాపు సంఘం యువసూర్య యూత్ ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాల నుంచి కనకదుర్గ అమ్మవారిని ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము అమ్మవారికి ఎంతో ఘనంగా ఉదయము మరియు సాయంకాలం ఎంతో అంగరంగ వైభవంగా పూజలు అందుకుంటున్నారు. అదేవిధంగా ప్రతిరోజు 9 నవరాత్రులు 9 అలంకారాలతోటి అమ్మవారు ప్రతిరోజు నిత్యం పూజలు అందుకుంటున్నారు. ఈ దేశాయిపేట నలుమూల ప్రజలు అందరూ ప్రతి ఒక్కరూ ఆడపడుచులు మరియు పిల్లలు, పెద్దలు, భక్తులు అందరూ వచ్చి అమ్మవారిని ఎంతో ఎంతో భక్తితో దర్శనం చేసుకొని మా అమ్మవారు బాగా ప్రత్యేకత ఏంటంటే కోరుకున్న కోరికలు నెరవేరుస్తారని అందరికీ చాలా చాలా నమ్మకం. ఇక్కడ స్వాములు, మా కండువలు వేసుకున్న స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరము అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజిస్తాము. దగ్గర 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 50 మంది స్వాములు కండువలు వేసుకొని మాల ధరించి అమ్మవారికి సేవ చేసుకుంటూ ఉంటాము. నా పేరు రాజు, సోల రాజు, మున్నూరు కాపు సంఘం. మేము ఇక్కడ మెంబర్స్ ఇక్కడ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.